హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో గుల్లగా కరకరలాడి టేస్టీగా ఉండే లావు కారపూసని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. టీ టైం స్నాక్ లాగా అయినా సరే, స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇవ్వడానికైనా సరే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట, అంత గుల్లగా ఉంటాయి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న వాళ్ళు ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే కనుక ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటాయి. పిల్లలు బయటికి వెళ్ళి కొనే పని లేకుండా ఇంట్లో మనం స్నాక్లా పెట్టేసుకోవచ్చు అన్నమాట. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకుని ఒక జల్లెడ పెట్టుకుని ఒక 2 కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యం పిండి, మెత్తని పిండి వేసుకోవాలి. కొన్నదైనా పర్వాలేదు, మనం ఇంట్లో రెడీ చేసుకున్నదైనా పర్వాలేదు. వీటిని రెండింటినీ కూడా జల్లించేసుకోవాలి. బాగా జల్లించేసుకున్న తర్వాత దీనిలో 1 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ కొద్దిగా పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు ఇది వాము అండి. వాము పొడి వేసుకుని కొంచెం వాము కూడా వేసుకున్నాను, టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మొత్తం అంతా వామే కాకుండా కొంచెం వాము పొడి వేసుకుంటే కనుక బాగుంటుంది. వాము మిక్సీలో నలగదనుకుంటే కనుక ఈ శనగపిండి వేసేసుకుని కొంచెం వాము వేసుకుంటే బాగా నలిగిపోతుంది. తర్వాత ఒక పావు కప్పు వరకు ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకుని పిండిలో వేసుకోవాలి. లేదు దీనికి బదులు మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ బదులుగా బటర్ అయినా వేసుకోవచ్చు. రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే కాకుండా కొంతసేపు బయట ఉంచి అప్పుడు వేసుకోవాలి. బటర్ వేసుకుంటే కనుక అది కూడా చాలా బాగుంటుంది, గుల్లగా వస్తాయి. ఇప్పుడు నూనె అంతా కూడా బాగా పట్టేసి పిండి పట్టేటట్టు కలిపేసుకుని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి పోసేస్తే కనుక పిండి మరీ లూజ్ అయిపోతుంది. మరీ లూజ్గాను కాదు, మరీ టైట్గాను కాకుండా మీడియంలో కలుపుకోవాలి. మరీ లూజ్గా కలిపేసినా కూడా మనకి ఆయిల్ పీల్చేసుకుంటాయి, టేస్టీగా ఉండవు. అదే నిలవ ఉన్నా కూడా కొంచెం వాసన వస్తాయన్నమాట. మనకి ఆయిల్ పీల్చుకోకుండానే వండుకోవాలి. అది గుల్లగా కూడా ఉండాలి. గుల్లగా ఉండాలంటే కనుక పిండి మనం బాగా మర్దన చేయాలన్నమాట. మర్దన చేసి మనం పిండి కలిపేటప్పుడు కూడా ఆయిల్ కొంచెం పావు కప్పు కన్నా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి, గుల్లగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా కలిపేసుకుని స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. పిండి మనకి ఎక్కువసేపు ఏమి నానవసరం లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. దీనికి మనకి మురుకులు గొట్టం ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ వేసేసుకుని మురుకులు గొట్టానికి మొత్తం ఆయిల్ అంతా రాసుకోవాలి. మనం ఫస్ట్ టైం వేసుకుంటే కనుక అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసేసుకుని కనుమ పిండి ముద్దకి ఒక మూత పెట్టేసుకోవాలి, ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ మురుకుడు గొట్టంలో పిండి అంతా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని మనకి ఆయిల్ కూడా హీట్ అవ్వ ఉంటుంది. మంటని మీడియంలో పెట్టేసుకుని ఇలా జంతికలాగా వేసేసుకోవాలి. పెద్ద జంతికలాగా మొత్తం ఒకటేసారి వేసేసుకోవాలి. 2 సార్లు కింద వస్తుంది మనకి మురుకులు గొట్టంలో వేసిన పిండి.
మరి దలసరిగా కాకుండా ఒక్క రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం స్ట్రాంగ్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఎక్కువ మరీ ఎర్రగా వేపుకోకూడదు. మనకి నూనెలోంచి బయటికి తీసాక కలర్ వచ్చేస్తుంది, శనగపిండి కదా. చూడండి, ఈ కలర్ కొంచెం లైట్గా మారితే సరిపోతుంది, ఎక్కువ మారకూడదు. అంతే, మిగతావన్నీ కూడా అలాగే వేసేసుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకుని ఇలా వేయించేసుకుని వెంటనే వేడి వేడిది వేసుకుంటే కనుక ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆ కారపూసకు పడుతుందన్నమాట. టేస్టీగా ఉంటుంది. మనకి కారపూస అసలు ఆయిల్ కూడా పీల్చుకోదు. చూడండి, మనం ఇలా ప్రెస్ చేయగానే విడివిడిగా వచ్చేస్తుంది, అంత గుల్లగా ఉంటుందన్నమాట. ఇవి ఒక డబ్బాలో వేసుకుంటే కనుక మనకి ఒక నెల రోజులైనా సరే నిలువ ఉంటుంది. మనకి ఏం వాసన ఏమీ రాదు, టేస్ట్ కూడా ఏం మారదు. నెల రోజులు ఎక్కడ ఉంటుంది అంటే ముందే తినేస్తారు, అంత బాగుంటుంది. అంతేనండి, ఎంతో గుల్లగా ఉండి కరకరలాడే లావు కారపూస రెడీ అయిపోయింది. ఒకసారి ఈ కొలతలతో ఎలా ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.